ఒక మానవ శరీరాన్ని ఏడు ఎనిమిది పట్టడం వేరు రెండు వేలు దురాత్మలు వాడుకుంటున్నాయి వాడిని ఆ పవర్ ఎంతుందంటే వాడికి ఇక విన వినండి బాగా వినండి ఇంటోళ్ళు వాడిని సాధు చేయలేకపోయారు ఊరోళ్ళు సాధు చేయలేకపోయారు మాంత్రికుల దగ్గరికి తిరిగారు మంత్రగాళ్ళ దగ్గరికి తిరిగారు తాయెత్తులు వేశారు తంత్రాలు వేసారు మంత్రాలు వేసారు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లారు బిళ్ళలు మింగిచ్చారు పడాల్సిన బాధలన్నీ పడ్డారు వాడు అసలు ఏం లేదు అధురాత్మ రానంత వరకు ప్రశాంతంగా ఉంటున్నాడు చెప్పిన మాట వింటున్నాడు ఆడు కూర్చోమంటే అడు కూర్చుంటున్నాడు అది వచ్చిందంటే ఇక ఎవడు ఆపలేకపోతున్నాడు వాడిని తాళ్ళు లావు లావు తాళ్ళుతో కట్టేశారు అధురాత్మ రానంతసేపు అట్లనే కూర్చుంటాడు అది వాని లోనికి వచ్చినప్పుడు మొత్తాన్ని తించుకొని అవతల పరిగెత్తుతాడు ఎక్కడికి పరిగెత్తుతాడు ఊళ్ళో ఉండడు ఇంట్లో ఉండడు వాడు నేరుగా శ్మశానంలోకి వెళ్తాడు ఇది వాడి పని ఇక వాళ్ళు తట్టుకోలేక ఇనప సంఖ్యలు తెచ్చి గొలుసులు తెచ్చి వాడికి ఆ సంఖ్యలు కాళ్ళకి వేసి బిగించారు మీకు తెలుసా ఆ దురాత్మలు ఎప్పుడైతే వాళ్ళకి వస్తున్నాయో పెటా ఫెటా తెంచి అవతల పడేస్తున్నాడు అట్ని వాళ్ళకి మైండ్ పోతుంది ఇదేందిరా రక్త మాంసాల శరీరానికి ఇంత పవర్ ఎక్కడొచ్చింది ఇడు గొలుసులు కూడా దించుతున్నాడు వీడు మనిషా దెయ్యమా ఒక దెయ్యం కాదురా బాబు ఆ గుంపు కూసనే వాళ్ళు అందుకు ఇనప సంఖ్యలు కూడా తుత్తునీలైపోతున్నాయి అయితే ఎంత ఉన్నప్పటికీ వినండి అవచ్చి యేసు ప్రభు ముందు శాస్త్రాంగ పడ్డాయి ఎందుకంటే యేసు యేసు వాడున్న దగ్గరకు వచ్చాడు నా ప్రభు ఒక మాట చెప్తాడు లూకాసు వార్త పంతొమ్మిదిలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడని లూకాసు వార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చెప్తాడు నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో వచ్చాడు అది ఎక్కడెక్కడైతే నశించిపోతా సాతాను కుట్రలో దురాత్మల కుతంత్రాల్లో బలైపోతున్న కుటుంబాలు ఉన్నాయో వ్యక్తులు ఉన్నారో వారందరినీ నా తండ్రి దర్శిస్తూ ఉన్నాడు అందులో నా ఇల్లు కూడా ఒకటి దర్శించడమే కాదు విడిపించాడు పిల్లరా వాడి పరిస్థితి ఎలా ఉందంటే నాకు తెలిసి వాడికి కుటుంబము భార్య పిల్లలు తల్లి తండ్రి అన్నదమ్ములు అక్క ఉన్నారు వాడికి ఇల్లుంది కుటుంబం ఉంది కానీ వాడికి వచ్చినటువంటి సమస్యను బట్టి కుటుంబం కూడా వాడిని వదిలేసింది కుటుంబం వదిలేసింది వాడిని ఎందుకంటే వాడిని తీసుకురావటం అడగ తీసుకెళ్ళటం డబ్బులు వదిలించుకోవటం బాగుపడతాడులే అని తీసుకురావటం రాగానే మళ్ళీ వాడు మొదటికి రావటం వాడికి ఇంకేం కట్టేసి ఆగుతాడు ఇనప సంఖ్యలు కూడా తీయించిన వాడిని ఏం పెట్టి ఆపుతారు ఇక వాడు మనకి లేడని వాడిని తీసేసుకున్నారు ఒకప్పుడు బాగా బతికినోడే ఒకప్పుడు బాగానే జీవించినోడు ఎందుకు అలాగ అయిపోయాడు ఈరోజు కొంతమంది త్రాగుబోతు జీవితంలోకి వెళ్ళిన వాళ్ళను కూడా కుటుంబం అంతే తీసుకుంటది ఒకప్పుడు బాగా వచ్చాడు కానీ ఇప్పుడు ఆ త్రాగుడికి అలవాటు పడి తెచ్చాడుగా బానిస అయిపోయాడు ఇంక వాడు లేడు మనకి వాడు తెచ్చినట్టే అని తీసేసుకుంటారు కానీ ఆ త్రాగుడు బంధకాల్లో ఉన్నవాడికి కూడా వేదన కలిగింది నేను ఒకప్పుడు ఇంత బాగా బతికాను ఇంత విలువగా ఉన్నాను ఇంత గొప్పగా ఉన్నాను నా కుటుంబంలో గొప్పగా ఉన్నాను సమాజంలో గొప్పగా ఉన్నాను తల ఎత్తుకొని తిరిగాను ఈరోజు ఇలా ఇలా అవమానకరమైన బతుకు నేను ఎందుకు బతకలను ఆడు కూడా కూర్చొనే కానీ సాయంత్రానికి ఆ దురాత్మలు వాడిని ఆవరించినప్పుడు తట్టుకోలేకపోయి మళ్ళీ ఆ మద్యాన్ని సేవించి మళ్ళీ విలవిల విలవేలలాడిపోతూ ఉంటాడు దాని నుంచి బయటపడాలని వాళ్ళ కూడా ఉంటుంది చాలామంది చెప్తా ఉంటారు సలహాలు చెప్తారు రే తాగితే డబ్బులు నష్టపోతావు ఒళ్ళు పచ్చడి అయింది మురి కాలువలో పడతావు నీ భార్య లెక్క చేయదు పిల్లలు లెక్క చేయరు ఇల్లు వాళ్ళు లెక్క చేయరు ఊళ్ళో వాళ్ళు లెక్క చేయరు ఎదో అదో అదోగతి బతుకైతే డబ్బులు పాలవుతావు ఇవన్నీ వాడికి కూడా తెలుసు దానికోసం స్పెషల్ లెక్చర్లు ఏం అవసరం అవన్నీ వాడి కూడా తెలుసు వాడికి కావాల్సింది ఏంటంటే అరే బాబు ఏం జరిగింది తాగితే లెవర్ పాడైద్ది కిడ్నీలు పాడవుతాయి సస్థానాన్ని తెలుసు భార్య లెక్క చేయదని తెలుసు పిల్లలు లెక్క చేయని తెలుసు మొత్తం ఇల్లు చెడిపోయింది తెలుసు అన్ని జరుగుతాయని తెలుసు నాకు కావాల్సింది ఏంటంటే నేను దీనికి బందీన అయిపోయాను విడుదల పొందే మార్గం ఏదో చెప్పండి రా నాకు అది చెప్పండి రా ఎట్లా బయటపడతానో చెప్పండి రా నన్ను విడిపించే దారి ఏదో చెప్పండిరా అని ఆక్రోషిస్తూ ఉంటాడు ఆక్రందిస్తూ ఉంటాడు ఈ రోజు అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే వారికి కూడా ఈ శుభవార్త త్రాగుతున్న నిన్ను అందరూ నిందిస్తూ తిడుతూ గందరగోళంగా అయితే నీకు నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే ఇదిగో నిన్ను విడిపించడానికి నా ప్రభువు ఉన్నాడు విడుదల కోరావు కదా విడుదల కోరావు కదా విలువలాడుతున్నావు కదా ఏ పాపంలో బందీవ్యావో ఏ బంధకాల్లో కూర్చుండిపోయావో ఏ సంఖ్యల చేత కట్టబడి దురాత్మల చేత కొట్టబడి చితికి చిద్రమైపోయావో కన్నీళ్ళు అన్నపానాలుగా బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్నావో నీ దుఃఖాన్ని నీ వేదనని నీ గుండెల్లో ఉన్న ఆరాటాన్ని మారాలి నిలబడాలి అన్న నీ తపనని నా దేవుడు చూస్తున్నాడు అందుకే ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు నా తమ్ముడా నా సోదరుడా నా సోదరి హ వాడి పరిస్థితి ఎలా ఉందో తెలుసా వాడికి మనసు ఉంది కదండి భార్య బిడ్డలు ఉన్నారు కానీ గుర్తు వస్తాడు కదండి ఆ దురాత్మలు వాడిని పట్టినప్పుడేమో వాడిని వాడే కోసుకుంటున్నాడు కేకలేస్తున్నాడు అరుస్తున్నాడు నేర్చుకుంటున్నాడు గందరగోళం చేస్తున్నాడు కాసేపటి తర్వాత అవి వదిలిపోయినాయి అనుకో అప్పుడు సాఫ్ట్ అయిపోయి కూర్చొని వాడి శరీరం చూసుకొని వాళ్ళంతా గాయాలైపోయి ఆ బాధ తట్టుకోలేక సిగ్గు కదండి పాపం బట్టలేకపోతే ఎవరికైనా మగవాడికైనా ఆడ మనిషికైనా ఆవిడ నగ్నత్వాన్ని చూసుకొని వాడు ఏంటి నేను ఇలా ఉన్నానేంది నా వాళ్ళు ఎక్కడున్నారు నేనేంటి ఎండలో ఉన్నానేంది శ్మశానంలో ఉన్నానేంది ఉన్నానేంది నేను అయ్యో నా పరిస్థితి ఎందుకు ఇలాగ అయిపోయింది నా భార్య ఎట్లుందో నా పిల్లలు ఎట్లున్నారో అని లేచి ఇంటివైపు నడుస్తాడా నాలుగు అడుగులు మళ్ళా వచ్చి పట్టేస్తాయి రేరే ఇడు పోతున్నాడ మన ఇల్లు పోతుంది రాని మళ్ళీ వచ్చి పట్టేస్తే మళ్ళా పాపం కేకలు వేసుకుంటా మళ్ళీ ఒడిని జీల్చుకుంటా అరుచుకుంటా గోలగోలు చేసుకుంటా మళ్ళీ వచ్చి అక్కడే తిరుగుతా అక్కడే తిరుగుతా వాడి రోదన అరణ్య రోదన వాడి రోదన అరణ్య రోదన ఆ రోదన తల్లికి బట్టలేదు ఆ రోదన తండ్రికి బట్టలేదు ఎందుకు పట్టలేదంటే వాళ్ళు విసిగిపోయారు చచ్చిపోతే పోయాడు రైక ఎందుకు వాడు వేస్ట్ వాడు ఇంకా బతకడు వాడు అయిపోయినట్టే అని వదిలేసుకున్నారు వాడి రోదన భార్యకు పట్టదు వాడి రోదన బిడ్డలకు పట్టదు వాడి రోదన తోడబుట్టిన వాళ్ళకు పట్టదు ఎందుకంటే అందరూ వదిలేశారు విసిగి విసిగి వదిలేశారు ఉన్నంత వరకు అట్ట తిరుగుతాడు చచ్చిన తర్వాత చచ్చాడని కబురు వస్తే తీసుకెళ్ళి మట్టి చేద్దాంలే అని వాళ్ళు వదిలేశారు వాడికి ఆ దురాత్మలు పట్టినప్పుడు వెలువెల్లాడుతున్నాడు అవి వదిలిపోయినప్పుడు ఏమి కూర్చొని నేర్చుకుంటున్నాడు దేవుడా నా తల్లి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో లేదు నా తండ్రి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో నాకు ఎందుకు ఇలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో నాకు అర్థం కావట్లేదు నాకు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు ఎందుకు నా పరిస్థితి ఇలా మారిందో నా ఇల్లు ఎందుకు ఇలా శాపగ్రస్తమైందో నా కుటుంబం ఎందుకు ఇలా పతనమైందో నా బిడ్డలకి నా భార్యకి నా తల్లిదండ్రులకి నా తోడబుట్టి వరకు కాకుండా నేను ఇలా ఎందుకు అయిపోయానో దేవుడా నాకు అర్థం కావట్లేదు ఇక నువ్వు తప్ప నన్ను దర్శించేవాళ్ళు ఆదుకునేవాళ్ళు ఆదరించే వాళ్ళు ఎవరున్నారు నీకు తెలుసా వానికి ఏసు తెలీదు వాడు ఎవరిని వేడుకొని ఉంటాడో తెలుసా వాడు ఎవరికి మొక్కుతున్నాడో ఎవరిని ఆరాధిస్తున్నాడో వాళ్ళందరినీ తలుచుకొని ఉంటాడు వాళ్ళందరికీ మొరపెట్టుకొని మొచ్చుకొని ఉంటాడు కానీ ఎవరు రాలేదు ఎవరు రాలేదు ఎవరు వచ్చారో తెలుసా వానిని ఎవరు సృష్టించారో ఆయన గదిలాడు వాని కోసం ఆయన గదిలాడు వాని ఆర్తధ్వని ఆయన కింద పడింది మరి ఎవరికి తెలుస్తుంది అండి ఆయన ఏడుపు తల్లిదండ్రులకు లేదు ఎవ్వరి కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ ఎవడు పట్టించుకోండి అది ఎవరు వినాలో ఆయన విన్నాడు ఆర్తులను అన్నార్తులను దీనులను ఒక కంట కనిపెట్టే ఆ సృష్టికర్త నా యేసు క్రీస్తు ధ్వని తీసుకొని పదండి అన్నాడు ఎక్కడికి బోధకుడా ఎక్కడిని చెప్తాను పదండి సమీపానికి వస్తుంటే ఓహో గిరాసినీళ్ళ దేశమా గదరే దేశమా ఓహో వెళ్ళగానే ఆ సముద్ర పొట్టిన ధోని దిగాడు నాలుగు అడుగులు నడిచాడు ఆ సమాధుల్లోంచి వాడిదురు వచ్చాడు వచ్చేసాడు యేసుప్రభు దగ్గరికి వచ్చేసాడు ఎందుకంటే దయాలకు తెలుసు కదా అబ్బో అసలు వాడు వస్తున్నాడుగా అయిపోయింది మనం ఇప్పుడు ఈ సీటు ఖాళీ చేయాలి ఇల్లు ఖాళీ చేయాలి ఎవరు రాకూడదు అనుకున్నామో అతనే వస్తున్నాడు దయాలకు తెలుసు వచ్చేసినాయి అతని బాడీలోకి వచ్చేసినాయి వచ్చి ఆయన వాటితో మాట్లాడక మునుపే అయ్యే వచ్చి మాట్లాడుతున్నాయి ఏమని మాట్లాడుతున్నాయో చూడండి సర్వోన్నతుడైన దేవుని కుమారుడా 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 నాతో నీకేమి నన్ను బాధపరచుకుమని చూడండి అవి అవే ముందు ఒట్టు పెడుతున్నాయి దేవుని పేరట నీకు ఒట్టు పెడుతున్నావు నువ్వు మమ్మల్ని ఏం చేయడానికి అంటున్నాయి అవి లూకా సువార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది మత్తయ్య సువార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది మరో చోట అంటాయి కాలము రాకమును పింబమును బాధించుటకు వచ్చావా నశింపజేయటానికి వచ్చావా గడగడలాడిపోతున్నాయి ఎందుకంటే ఆయన అధికారము కలిగిన వాడు సర్వాధికారి హలో సర్వాధికారి వచ్చేశాడు అక్కడికి ఇక వాటికి స్థానము లేదు వచ్చి గడగడలాడిపోతున్నాయి అవే మాట్లాడుతున్నాయి లోకాసు భర్తలో రాయబడి ఉంది ఆయన నీ పేరేమి అని అడుగుతాడు అప్పుడు వానిలో చాలా దయ్యములు చొచ్చి ఉండెను కనుక వాడు చెప్తాడు నా పేరు సేనా ఎందుకనగా అనేక దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక అని రాసింది ఏముంది అక్కడ నా పేరు ఏమని చెప్పాడు వాడు సేనా రోమా సైన్యంలో సేనా వ్యూహాలు అంటారు సేనా అంటే గుంపు సేన అంటే రెండు వేలు సేన అంటే నాలుగు వేలు సేన అంటే ఆరు వేలు వ్యూహపరచినటువంటి సైనికుల గుంపుని సేన అంటారు ఆ సేనలో రెండు వేలుకు తక్కువ ఉండదు కనీసం రెండు వేలు నాలుగు వేలు ఆరు వేలు ఇలా ఉంటాయి యేసు ప్రభుని బంధించడానికి వచ్చినప్పుడు నేను నా తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహముల సైన్యం నా కోసం దూతలను పంపడని నీవు అనుకుంటున్నావా పేతురు పెట్టో నీ కత్తిని వరలో పెట్టి అంటాడు గుర్తుందా అక్కడ సేనా వ్యూహముల ప్రస్తావన తీసుకొస్తాడు సేన అంటే ఇంచుమించు రెండు వేల కంటే ఎక్కువ మంది గుంపు వాడు ఏమని చెప్పాడు నీ పేరేంటంటే సేన అన్నాడు సేన అన్నాడు కొన్ని కుటుంబాల్లో ఏం జరిగిందో తెలుసా కొన్ని గృహాలలో దురాత్మల దాడి ఎక్కువైనప్పుడు ఎలుకల దాడి ఎట్టుంటుందో దుర్ దయ్యాల దాడి కూడా అంతే ఉంటుంది పెట్టిన వస్తువులు పెట్టిన దగ్గర ఉండవు మైండ్ పొయ్యిద్ది ఎవడు చెప్పినా వినరో నమ్మరో నిజమండి నేను చెప్పేది ఒట్టిది కాదు మైండ్ పొయ్యిద్ది ఇక్కడ వస్తు పెట్టామనుకో మరుసటి ఆడు ఉండదు అది అది ఇంకో చోట ఉంటుంది పెట్టిన మనిషికి డౌట్ నేను ఏడు పెట్టిన ఆడట్టుంది అసలు ఈ స్థలాలు మారుతంటేనే సగం మెంట్లకి దీంట్లో వాళ్ళకి దేవునికి స్తోత్రం కొన్ని గృహాలలో ఈ దురాత్మల ఎఫెక్ట్ ఎక్కువైనప్పుడు కొన్ని గృహాల్లో దుర్గంధం వస్తుంది అది ఒక ప్రయోగం దుర్గంధం భయంకరమైన దుర్వాసన వస్తూ ఉంటుంది ఒక టైంలో వస్తూ ఉంటుంది అది ఇప్పుడు ఇవన్నీ చెప్తే మైండ్కి ఎక్కించుకొని ఇంటికి పోయి వాసనలు చూడవాకండి ఇక కొంతమంది మొదలు పెడతారు ఇక మా ఇంట్లో ఏమన్నా మొత్తం స్మెల్ అని నేను ఆల్రెడీ అనిపించే వాళ్ళ సంగతి జీవితానికి ఇక కొంతమంది సామాన్లు పెట్టి చూసుకుంటా ఉంటారు ఉందా ఉంద దేవునికి స్తోత్రం నీ ఇంట్లో ఉండాలి భయపడవాకు నీ నీ ఇంట్లో దేవుడు ఆయన సన్నిధి ఉంటుంది దేవ దోతులు ఎందుకంటే నువ్వు రక్షించబడ్డ వ్యక్తివి కదా కడగబడ్డ వ్యక్తివి కదా నువ్వు పాపాలు గడిగేసుకొని బాప్ తీసే ముందు పరిశుద్ధపరచబడ్డావు కదా నీ ఇంట్లో ఛాన్స్ లేదులే నువ్వేం వాసనలు దేవాలడుకోవాల్సిన అవసరం లేదు నువ్వే సామాన్లు దేవులాడుకోవాల్సిన అవసరం లేదు ఆల్రెడీ దేవుని ఎరగని స్థితిలో ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను ఈ స్మెల్ వస్తూ ఉంటుంది అదొక మంత్రం విద్య అదొక దురాత్మ విద్య కొన్ని కుటుంబాల్లో మీరు గమనించాలి ఎప్పుడు దుస్వప్నాలు క్రీడాకళ భయంకరంగా వస్తూ ఉంటాయి కళ్ళు నిత కళ్ళు మూస్తే చాలు తరమ పడుతున్నట్టు దురాత్మల దురాత్మల కళలు అర్థమైందా ఎన్ని దాడి రకరకాల సిమ్టమ్స్ కనపడతా ఉంటాయి గృహాలలో అవి పనిచేసేటప్పుడు ఇవన్నీ నేను చెప్పే విషయాలు ఒకవేళ మీ గృహాలలో మీకు ఆల్రెడీ అనుభవించి ఉంటే పరిష్కారం కూడా చేత టెన్షన్ పడవాకండి దేవునికి స్తోత్రం హలో లూయా వీడిలో సరుకు ఎక్కువైంది అందుకే సంఖ్యలు కూడా నేను చేశాడు వీడు అవన్నీ కలిసి వచ్చి అంటున్నాయి ప్రభు దగ్గర అయ్యా మమ్మల్ని ఖాళీ చేపించడానికి వచ్చావు మాకు తెలుసు నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడల నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడల పాతాళమునకు వెళ్ళమని మాకు ఆజ్ఞాపించవద్దు అంటే ఆయన ఆజ్ఞాపిస్తే ఎక్కడికి పోతాయి అవి పాతాళానికి పోతే రావడానికి లేదు కానీ వాటిని పాతాళానికి పంపునట్లు ఆజ్ఞాపించే శక్తి ఆయనకుంది అంతేకాదు ఆయనతో పాటు ఆయన రక్తంలో కడగబడిన అధికారం పొందిన నీకు నాకు కూడా పవర్ ఇచ్చాడు దేవుడు అందుకే నీకు కూడా భయపడతాయి అవి నీకు తెలియదా సంగతి తెలియదు ఆ సంగతి నీకేం దడా ఆయాసం దయ్యం అనగానే షేక్ వచ్చింది ఇంక వెంటనే షేక్ మాస్థానం అవుతావు నువ్వు దేవునికి స్తోత్రం కలుగును గాక హలేలుయా అదే చాలామందికి వాళ్ళకు వాళ్ళకున్న అధికారం తెలియదండి అక్కడ దయ్యమట అంటే నేను నింపా ఏంది ఆ మనిషిని ఊగుతుందో అనుకుంటే జంప్ అవుతారు ఇటు నువ్వు ఆ మనిషి ఊగితే రెండు సార్లు ఊగి పో సునావులను ఆ జ్ఞాపించాలి అది వెళ్ళిపోయి నువ్వు సరిగ్గా విశ్వాసం కలిగి అధిక ప్రయోగిస్తే జంపు దురాత్మ ఉండదు దేవునికి మహిమ ఉన్నారు ఇక్కడ షేక్ మస్తానమ్మ దేవునికి మహిమ కలిగునుగాక ఏమండి భయపడతా ఉంటారు అక్కడ దయ్యాలు వేడుకుంటున్నాయి ప్రభుని ప్రభుని మమ్మల్ని వెళ్ళకొట్టింది ఎట్లా ఎక్కడికి వెళ్ళం అదిగో పాతాళమునకు వెళ్ళమని మాకు ఆజ్ఞాపించొద్దు మరి ఎక్కడికి వెళ్ళాలి ఆ పందుల మందులోకి పోవునట్లు మమ్మల్ని ఆజ్ఞాపించమంటాయి రోడ్డు మీద బైక్ వేసుకొని పోతుంటారు కొంతమంది షడన్గా పోయే పోయే గేద అడ్డం వచ్చిద్ది ఇతను ఇతను పడి మొహం బయలుద్ది ఆ కాలోచి ఇరిగిద్ది ఇతను అనుకుంటాడు పనికి బర్రె పోతున్నట్టు పోయి అడ్డం వచ్చిందిరా బర్రె కాదు బెదర్ బర్రె లోపల ఇంకొకటి పని చేసింది జోక నేను చెప్పేది అట్లా చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ ఊరోళ్ళు పందుల మీద బతికేవాళ్ళు ఆ ఊరోళ్ళు ఆ రెండు వేల మంద ఉందంట ఆడ మేసే మంద పందుల మంద ఆ తీరాన ఆ మందను మేపుతా ఉన్నారంట పందులు కాసేవాళ్ళు ఓ అని ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో ఈ మొత్తం అందులో వాటిలోకి వెళ్ళిపోయినాయి ఆ పందుల్లో చూడబడ్డాయి అప్పటిదాకా ప్రశాంతంగా మేసే ఆ పందులు ఒక్కసారిగా ఉలికిపడి పోయి సముద్రంలోనికి వడిగా దూకి చచ్చినాయంట పందులు మేపేవాళ్ళు బిత్తర పోయి ఇప్పటిదాకా బాగానే మేస్తాయి కదా ఏమైంది వీటికి అవి అంతే తిరుగుతాయి పోయేపోయాక అదే షడనఘట్టం తిరిగిద్ది పోయే పోయాకొక అటు పోవలసింది ఇటు వచ్చి నీకు బండి కింద పడిద్ది చాలా జరుగుతాయని కుట్రా కుట్రా ప్రాణం తీయడానికి కుట్రా నేను దెబ్బ కొట్టడానికి కుట్రా దేవుని బిడ్డలో కూడా చెప్తున్నా వీడు వాడబడతాడురా వీడు మారతాడరా వీడు ప్రయోజకుడు అవుతాడ్రా వీడు దేవుడి చేతిలో ఆయుధం అవుతాడా ఈమె దేవుని చేతిలో ఆయుధం అయిద్దంటే వాడు ముందు నుంచే స్కెచ్లు గీస్తూ ఉంటాడు ఎట్లాగా చేద్దామా వీడి మన దగ్గర లోపాలు ఏమైనా ఉంటే ఆ లోపాలు చూపించి మనల్ని దెబ్బ కొడతాడు వాడు అందుకే వివేచన కలిగి జాగ్రత్తగా మసులుకోవాలి అందరికీ చెప్తున్నా బాగా వింటున్నారు కదా స్తోత్రాలు చెప్పండి గట్టిగా చెప్పండి అప్పటిదాకా ఉన్నాయి ప్రశాంతంగా ఉన్నాయి అలాగూ సముద్రంలో దూకి వచ్చినాయి తేలిని ఇక వాళ్ళు పరిగెత్తుకుంటూ ఊళ్ళోకి పోయారు మరి వీడి పరిస్థితి ఎలా ఉందంటే అప్పటిదాకా తను తన గాయపరుచుకునేవాడు కేకలు వేసేవాడు అరిసేవాడు గందరగోళంగా ఉండేవాడు ఒక్క దెబ్బకి సాధువు అయిపోయాడు సాధువు అయిపోయి ప్రశాంతంగా అయిపోయి అలా కూర్చుండిపోయా నేను నగ్నంగా ఉన్నాను ఏదైనా వస్త్రం ఏండి అని అడిగే పరిస్థితికి వచ్చాడు వాడు సిగ్గువాడికి తెలిసింది ఒకప్పుడు ఆ దురాత్మలు వాడిని పీడిస్తున్నప్పుడు వాని ఒంటి మీద వస్త్రం లేదన్న సిగ్గు వాడికి తెలియలేదు వాడి దేహాన్ని వాడు పాడు చేసుకుంటున్నాడన్న సంగతి వాడికి తెలియలేదు వాడి ఆరోగ్యాన్ని వాడు పాడు చేసుకున్నాడన్న సంగతి వాడికి తెలియలేదు వాడి కుటుంబం శపించబడిన స్థితిలో ఉందని వాడికి తెలియదు ఎప్పుడైతే దేవుడు దర్శించాడో వాడి ఉన్న ఆ దురాత్మలు వెళ్ళిపోయాయో వాడు స్వాంతత పొందాడో స్వంతన పొందాడో ప్రశాంత చిత్తుడై తను తాను భద్రం చేసుకోవటం మొదలు పెట్టాడు తాగుబోతులుగా ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు దాదాపు ఇలానే ఉంటాయి తమ సొంత శరీరాన్ని నాశనం చేసుకుంటారు గొడవలో తిరుగుతూ ఉంటారు ఎక్కడ పడతారో ఎక్కడ లెగిస్తారో తెలియదు కుటుంబాలు శాపగ్రస్తంగా అయిపోయిన పరిస్థితి ఎప్పుడైతే నా తండ్రి నీ జీవితంలోకి వస్తాడో విప్లవాత్మైన మార్పు నీలో నువ్వే చూస్తావు నీ సమాజం నీ కుటుంబం కూడా చూసిద్ది దేవునికి స్తోత్రం కలిగును గాక హలో లూయా